Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. మీ షాప్ వీడియోస్ కూడా మా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేసుకోండి. ఇలాంటి అందంగా వీడియోస్ అయితే మేమైతే మీకు షూట్ చేసిస్తామండి. ఈ రోజు అయితే మేము వెల్వెట్ వైబ్స్కి అయితే వచ్చేసాము. అడ్రస్ రూట్ మ్యాప్ చూపిస్తున్నాను, చూసేయండి. భవానీపురం, విజయవాడ. వెల్వెట్ వైబ్స్ అనే స్టోర్ అయితే చక్కగా ఫస్ట్ ట్రై ఆపోజిట్లోనే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఫెంటాస్టిక్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారంటే మాత్రం మీరే చెప్తారండి, ఆన్లైన్లో కన్నా కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్కి that trending collections అన్నీ మెయింటైన్ చేస్తున్నారు వెల్వెట్ వైబ్స్ వాళ్ళు. సో ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. Please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫస్ట్ క్రై ఆపోజిట్లో ఫస్ట్ ఫ్లోర్లో వెల్వెట్ వైబ్స్ ఎవరో స్టోర్ ఉంటుంది. స్టోర్కి వచ్చి మన దగ్గర అన్ని చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. స్టార్టింగ్ రేంజ్ టూ ఫిఫ్టీ నుంచి మన దగ్గర డైలీ వేర్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. డిజైనర్ పీస్ వచ్చి సెవెన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు ఉంటుంది. మీకు ఏం కావాలన్నా available. Leggings, trousers, three piece set, two piece set, nighties అన్నీ అవైలబుల్గా ఉంది. ఒకసారి క్లాత్ వైజ్గా చూడాలంటే అడ్రస్ చెప్పాను, స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. మీకు ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో క్లాత్ ఎలా ఉందో చూపిస్తా, ఒక స్టైల్ చూపిస్తా.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందా మేడం మీ దగ్గర?
అవునండి, ఆన్లైన్ కూడా ఉంది. మా పేజ్ కూడా ఉంది, వెల్వెట్ వైబ్స్ ఎవరో ఇన్స్టాలో ఉంది.
ఓకే.
దీని కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉండిద్ది, దానికి కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే.
ఈ రేంజ్ వచ్చి మన దగ్గర two fifty four fifty two fifty నుంచి ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అండి. డైలీ వేర్ చూడండి, క్లాత్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు నేను చూపించేది వచ్చి four fifty range, two fifty range మీకు తర్వాత చూపిస్తా. చూడండి, ఇది త్రీ పీస్ సెట్ వచ్చింది. కుర్తా స్టైల్ ఇలా వస్తుంది. దీనికి చున్నీ ప్యాంట్ వచ్చి ఇట్లా ఇచ్చారు. చున్నీ స్టైల్ కూడా టూ మిక్సింగ్ కలర్లో వచ్చింది. ఈ కలర్ ఈ ప్యాటర్న్లో మన దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది స్టార్టింగ్ రేంజ్ అండి. ఈ రేంజ్లో వేరే వేరే కూడా ఉంది. ఇది కొంచెం డిజైనర్ పీస్ వచ్చింది చూడండి. కుర్తా స్టైల్ వచ్చి ఇలా వస్తుంది. ఇది వచ్చి రయాన్ కాట్ ఫ్యాబ్రిక్. ఇది సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి. మన దగ్గర కాటన్ చున్నీ వస్తుంది చూడండి. ఇట్లా ప్యాంట్ కూడా ప్యాంట్ స్టైల్ ప్లెయిన్ ఇచ్చారు, ఎడ్జ్లో కొంచెం వర్క్లా వస్తుంది. ఈ స్టైల్లో మన దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంది. బడ్జెట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇట్లా టూ త్రీ అవైలబుల్ ఉందండి. ఇది వేరే స్టైల్ వస్తుంది. ఈ స్టైల్ కూడా చూపిస్తా. ఆన్లైన్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. మా పేజ్కి ఇన్వైట్ చేయండి. చూడండి, ఈ స్టైల్ ఒకటి వచ్చింది. ఇది కూడా రయాన్ కాటన్లో వస్తుంది మన దగ్గర. ప్యాంట్ ఇది వచ్చి డైలీ వేర్లో ఉంటుంది. చున్నీ జార్జెట్లో వచ్చింది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ డైలీ వేర్ రేంజ్. మీకు పార్టీ వేర్ చూపిస్తా.
ఒకసారి దీని నెక్ ప్యాటర్న్ చూపించరా?
ఇది రయాన్ కాటన్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. Style thread work style. Pant కూడా ఎడ్జ్లో థ్రెడ్ వర్క్ ఇస్తారు. చున్నీ వచ్చి
వీటి అన్ని కాస్ట్ దగ్గర దగ్గర ఎక్కడి నుంచి ఉంటాయి మేడం?
కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. సిక్స్ ఫిఫ్టీ వరకు డైలీ రేంజ్ ఉంటుంది. పార్టీ వేర్ వచ్చి నెక్స్ట్ లెవెల్లో చూపిస్తాను. ఓకే ఓకే ఈ ప్యాటర్న్లో టూ కలర్స్ ఉందండి. నేను చూపించిన గ్రీన్ కాకుండా మెరూన్ కలర్ అవైలబుల్గా ఉంది. టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. లాస్ట్ చూపించిన పీస్లో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. పింక్ కాకుండా రెడ్ ప్యాటర్న్ వచ్చి same వస్తుంది.
ఓకే, sizes అవైలబుల్గా ఉన్నాయా మేడం?
మేడం సైజెస్ ఉంది. ఇది ఎక్సెల్ చూపిస్తున్నా, ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉంది.
ఓకే,
దీంట్లో మెరూన్, ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఓకే,
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మేడం?
నెక్స్ట్ ఐటమ్ వచ్చి డబుల్ ఎక్సెల్లో మేడం. ఇది కూడా రేయన్ కాటన్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి చూడండి ఈ స్టైల్ వచ్చింది మనకి. నెక్ దగ్గర యోన్ పార్ట్లో వర్క్ ఇచ్చారు.
ఓకే
కుర్తా మొత్తం ఇలా వచ్చింది. ప్యాంట్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. ఇది డబుల్ ఎక్సెల్లో ఉంది. దీని రేంజ్ కూడా మన దగ్గర సిక్స్ ఫిఫ్టీ ఉంది. చున్నీ కొంచెం ఇట్లా ఇచ్చాడు చూడండి, గోల్డెన్ వర్క్లో కొంచెం లైట్ లైట్గా ఇచ్చాడు.
ఓకే,
డ్రెస్ స్టైల్ వచ్చి ఇలా వస్తుంది. ఇది
ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
లేదు మేడం, ఇది డబుల్ ఎక్సెల్లోనే ఉంది మన దగ్గర. ఇది డబుల్ ఎక్సెల్ ఒకటే ఉంది.
ఓకే, ఇందులో కలర్స్
దీంట్లో దీంట్లో త్రీ ఫోర్ కలర్స్ ఉంది. నేను చూపించింది కాకుండా ఇదొక కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ ఇది, ఇది ఒక పిస్తా కలర్. ఈ ఫోర్ కలర్స్ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి మేడం ప్రెసెంట్.
ఏం చూపించిపోతున్నారు మేడం?
ఇప్పుడు ఎక్సెల్లో చూపిస్తున్నాను మేడం. ఇది కూడా రేయాన్ కాటన్ వచ్చింది. ఇప్పుడు వీనెక్ ట్రెండ్ నడుస్తుంది కదా, డైలీ వేర్లో చూడండి. వీనెక్ యోన్ ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి థ్రెడ్ వర్క్ వచ్చింది వైట్లో. ప్యాంట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఎడ్జ్ దగ్గర కొంచెం థ్రెడ్ వర్క్లా వస్తుంది. చున్నీ వచ్చి కాంట్రా ఇచ్చాడు వైట్లో, లైట్ ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. దీంట్లో వచ్చి ఇంకో ప్యాటర్న్ ఇచ్చాడు. అది వీనెక్ ఇచ్చారు కదా, ఇది వచ్చి కొంచెం you cut లాగా ఇచ్చాడు.
ఓకే,
సేమే రేయాన్ కాటన్ ప్లస్ వర్క్ కూడా సేమ్ ఉండుద్ది. దీంట్లో కూడా మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైల్ అవైలబుల్గా ఉంది.
ఈ టూ కలర్స్లోనూ ఉన్నాయా మేడం సైజెస్?
ప్యాట్ టూ కలర్స్లో సైజెస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంది, సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది ఇది కూడా.
చూపించిపోతున్నారు మేడం.
ఇప్పుడు రయాన్లో ఇంకో మోడల్ చూపిస్తున్నాను మేడం. కాలర్ నెక్ వస్తుంది దీనికి, లైట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది మన దగ్గర చూడండి. కుర్తీ స్టైల్లో వచ్చింది. ప్యాంట్ చున్నీ, ప్యాంట్ ఈ ప్యాటర్న్, చున్నీ వచ్చి బార్డర్కి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇట్లా వచ్చింది.
ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయా మేడం?
దీంట్లో సైజెస్ ఉన్నాయండి, ఎం టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి.
ఓకే
దీంట్లో కలర్స్ వచ్చి టూ అవైలబుల్గా ఉంది చూడండి, మెరూన్, బ్లాక్.
ఓకే,
ఇది కొంచెం వీకెండ్స్ కూడా వేసుకోవడానికి యూజ్ అయ్యిద్ది. యోన్ పార్ట్ వీ నెక్ ఇచ్చాడు, కాలర్ షార్ట్ నెక్ ఇచ్చాడు. ఇది కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో మన స్టోర్లో అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు మేడం?
ఇప్పుడు నేను కొంచెం డిజైనర్ పీస్ అండి, ఫ్రెండ్లీ బడ్జెట్లో చూపిస్తున్నా చూడండి. టాప్ వచ్చి టూ షేడ్స్ వచ్చినాయి మనకి. పైన అప్ ఒక షేడ్, కింద ఒకటి లైట్గా చికెన్ వర్క్ వచ్చింది. ఇక్కడ డిజిటల్ ప్రింట్లో మనకి flower work, light stone work ఇచ్చాడు. ఇది కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంది. ఈ రేంజ్ వచ్చి మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ దాకా ఉంటుంది, మిడిల్లో ఉంటుంది. ప్యాంట్ వచ్చి స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చాడు.
చున్నీ వచ్చి టూ షేడ్స్ చున్నీ ఇచ్చాడు. వీకెండ్స్కి యూజ్ అయిద్దండి ఇది. బడ్జెట్ కూడా చాలా లో తక్కువగానే ఉంది. దీంట్లో మన దగ్గర ఇంకో కలర్ అవైలబుల్గా ఉంది చూడండి. టూ షేడ్స్ కలర్ వచ్చింది, బ్లూ వచ్చి లైట్ బ్లూ వచ్చింది. ఇది మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఈ రేంజ్లో ఈ పీస్ సెట్ అవైలబుల్గా మన స్టోర్లో దొరుకుతుంది. రేంజ్ కూడా చాలా తక్కువలో ఉంది.
నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఎల్ సైజ్లో చూపిస్తున్నా మేడం, కొంచెం డిజైనర్ వేర్ చూపిస్తున్నా చూడండి. వర్క్ వచ్చింది ఇలా టూ మిక్సింగ్ కలర్స్ వచ్చింది. బార్డర్ హైలైట్ చేశాడు సెకండ్ కలర్తో. ప్యాంట్ వచ్చి ఎడ్జ్లో కూడా లేస్ వర్క్ ఇచ్చాడు. చున్నీ వచ్చి టూ డబల్ కలర్స్ ఇచ్చారు, contra plus orange colour mix ఇచ్చాడు. ఇది మన దగ్గర ఎల్లో ఉంది. ఈ రేంజ్ వచ్చి మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. కొంచెం డిజైనర్ పీస్ వచ్చింది. ఈ కలర్ ఈ ప్యాటర్న్లో మన దగ్గర ఇంకో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఎల్ సైజ్. నేను చూపించింది కాకుండా స్టైల్ చూస్తానంటే చూడండి, ఇది వేర్ చేసాం స్టైల్ కోసం. చున్నీ స్టైల్ కూడా వచ్చింది. దీంట్లో ఇంకో టూ కలర్స్ మీకు చూపిస్తా చూడండి. Lemon yellow,
okay,
next colour ఇది. ఈ త్రీ కలర్స్ దీంట్లో అవైలబుల్గా ఉంది. బడ్జెట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ అయితే. మీకు కనుక ఇందులో ఏదైనా డ్రెస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి ఫ్రెండ్స్ తొందరగా. నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు మేడం?
ఇప్పుడు నేను కొంచెం డిజైనర్ పీస్ చూపిస్తున్నానండి. చెప్పా కదా సెవెన్ టు లెవెన్ రేంజ్లో చూపిస్తున్నా. ఇది నేను చూపించేది టూ సైజెస్లో అవైలబుల్గా ఉంది, ఎల్ అండ్ ఎక్స్ఎల్. ఇది చూడండి, కొంచెం యోన్ పార్ట్లో వర్క్లా ఇచ్చారు, డిజైనర్ పీస్. దీంట్లో మన దగ్గర ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. దీని ప్యాంట్ స్టైల్ కూడా ఎడ్జ్లో కొంచెం థ్రెడ్ వర్క్లా ఇచ్చారు, కాంట్రా ఇచ్చారు. చున్నీ వచ్చి సేమ్ కలర్ ఇచ్చారు. ఈ స్టైల్ చున్నీ వచ్చింది. ఇది మన దగ్గర ఎల్ నుంచి ఎక్స్ఎల్ ఉంది. టూ టూ రేంజెస్లో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. నేను చూపించేది కాకుండా ఇది చూడండి, నెక్స్ట్ ఈ కలర్ ఒకటి pink,
Baby pink colour, yellow colour,
yellow, next ash. ఈ ఫోర్ Colours మన దగ్గర ఎల్ ఎక్స్ఎల్ రెండు ఫ్రెండ్లీ బడ్జెట్లో సెవెన్ టు లెవెన్ రేంజ్లో ఉంది.
ash colour.
కావాలంటే విజిట్ చేయండి.
సో ఇవే కాదండి, వీడియో లెంత్ అయిపోతు ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి నేను కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్కి విజిట్ చేస్తే కనుక ఇంతకంటే ఎక్కువ కలెక్షన్స్ చూడొచ్చు. నెక్స్ట్ మా బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
ఇప్పుడు నేను డబుల్ ఎక్స్ఎల్ రేంజ్ చూపిస్తున్నాను అండి. మంచి డిజైనర్ వేర్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది క్లాసిక్గా ఇప్పుడు త్రీ పీస్ ట్రెండ్ నడుస్తుంది ఇట్లా క్లాసిక్లో. యోన్ పార్ట్ వరకు జస్ట్ వర్క్ వస్తుంది. చాలా క్లాసిక్ డిజైన్ ఇది. ఇది కూడా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. ప్యాంట్ ప్లెయిన్ ఇచ్చాడు, స్ట్రైట్ కట్. ఆర్గెంజా దుపట్టా ఇచ్చాడు చూడండి, ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చాడు. ఇది వచ్చి డబుల్ ఎక్స్ఎల్ అండి. దీని రేంజ్ కూడా మన దగ్గర సెవెన్ టు లెవెన్ హండ్రెడ్ ఉంది.
ఈ స్టైల్లో వస్తుంది, చాలా క్లాసిక్గా ఉంది. దీంట్లో ఈ బ్లూ కాకుండా టూ కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి, ఎల్లో ఉంది, మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ అవునండి, పింక్.
ఓకే, మొత్తం ఒరిజినల్ మిర్రర్ వచ్చిందనమాట.
హ్యాండ్ మేడేనండి ఇదంతా, చూడండి మీకు తెలుస్తుంది.
ఓకే,
యోన్ పార్ట్ వర్క్ ఇచ్చాడు. ఇప్పుడు క్లాసిక్ త్రీ పీస్ ట్రెండ్ నడుస్తుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్లో ఉంది, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది.
నెక్స్ట్ చూపించబోయే బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి మేడం?
డబుల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నా అండి. చికెన్ వర్క్ స్టైల్ వచ్చింది. ఇప్పుడు కొంచెం చికెన్ వర్క్, లైట్ చికెన్ వర్క్లో సేమ్ కలర్ పీస్ వచ్చింది చూడండి. బార్డర్ చాలా హైలైట్ చేశారు చికెన్ వర్క్తో, అక్కడక్కడ ఫ్లోరల్గా వచ్చింది. దీనికి ప్యాంట్ వచ్చి సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ ఇచ్చాడు, ప్యాంట్ స్టైల్. చున్నీ మాత్రం కొంచెం గ్రాండ్గా ఇచ్చాడు చూడండి. బార్డర్ వచ్చింది, ఫుల్ ఫ్లోరల్ చికెన్ వర్క్లో ఇచ్చాడు. ఈ స్టైల్ వచ్చి మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా అంతే, సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది.
ఏ ఏ సైజెస్లో ఉన్నాయి? ఏ ఏ సైజెస్లో ఉన్నాయి?
ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది మేడం.
ఓకే.
దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది చూడండి, గ్రీన్, రాయల్ బ్లూ. ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. విజిట్ చేయాలంటే స్టోర్కి విజిట్ చేయొచ్చు.
ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
ఇప్పుడు నేను రోమన్ సిల్క్లో త్రీ పీస్ సెట్ చూపిస్తున్నా మేడం. ఫ్యాబ్రిక్ వచ్చి రోమన్ సిల్క్ చాలా బాగుంది, చాలా హైలైట్ అయింది ఇప్పుడు. ఇది వచ్చి త్రీ పీస్ సెట్ మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి ఈ రేంజ్.
Okay,
only V neck ఇచ్చి ఓన్లీ యోక్ పార్ట్ వరకు వర్క్ ఇచ్చాడు. ప్యాంట్ ప్లెయిన్ ఇచ్చి చున్నీ కొంచెం క్రష్డ్ టైప్ ఇచ్చాడు చూడండి. చున్నీ స్టైల్ వచ్చి ఇలా వచ్చింది. ఇది మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. దీని రేంజ్ వచ్చి మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్లో చాలా ఫ్రెండ్లీ ఉంది. ఒక్క కలర్లోనే అవైలబుల్ ఉంది మేడం ఈ పీస్.
ఓకే, sizes available ఉన్నాయా మేడం?
sizes అవైలబుల్గా ఉంది, కలర్ మాత్రం ఒక్క సింగిల్ కలర్ అవైలబుల్.
సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. ఓకే, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
చూడండి, ఇది కొంచెం డిజైనర్ పీస్ చూపిస్తున్నా ఇప్పుడు మనకి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సూపర్గా ఉంది, చాలా థిక్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు.
Okay
ఇక్కడ ఇదంతా హ్యాండ్మేడ్ వర్కే మేడం. దీని ఇది నేను చూపించేది డబుల్ ఎక్స్ఎల్. మన దగ్గర ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఈ స్టైల్ అవైలబుల్గా ఉంది. ప్యాంట్ స్టైల్ వచ్చి ఎడ్జ్లో కొంచెం మన పట్టీ దగ్గర కొంచెం వర్క్ ఇచ్చాడు. చున్నీ వచ్చి కొంచెం పార్టీ వేర్ చున్నీలాగా టూ మిక్సింగ్ కలర్స్ ఇచ్చారు, బనారస్.
ఓకే
ఇది కూడా సింగిల్ కలర్లోనే ఉంది, బట్ సైజెస్ అవైలబుల్గా ఉంది ఎం టు డబుల్ ఎక్స్ఎల్. దీని కాస్ట్ కూడా seven hundred to eleven hundred ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
నెక్స్ట్ చూడండి, పర్ల్స్ కలెక్షన్ వచ్చింది. నెక్ దగ్గర పర్ల్ వర్క్ ఇచ్చాడు ఫుల్గా, కొంచెం హ్యాండ్ మేడ్ థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చాడు. రోమన్ సిల్క్ క్లాత్ ఇది. త్రీ పీస్ సెట్ చాలా ట్రెండింగ్లో ఉంది మేడం ఇది. దీని దగ్గర ఇది మన దగ్గర టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఎక్సెల్ సైజే ఉంది మేడం ఇది. చూడండి, ప్యాంట్ స్టైల్ వచ్చి నార్మల్గా ఇచ్చాడు.
చున్నీ ఈ స్టైల్ ఇచ్చాడు. ఇది కూడా మన దగ్గర చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది, seven to eleven hundred. Size వచ్చి ఓన్లీ ఎక్సెల్ ఉంది మేడం. ఇది only X L.
ఓన్లీ ఎక్సెల్ వరకే ఉన్నాయి Sizes. Okay,
Two colours అవైలబుల్గా ఉంది ప్రజెంట్ స్టోర్లో, అయిపోయింది మిగిలినవి. ఈ కలర్, ఈ టూ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంది
అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
మేడం. ఇది నేను చూపించేది మిక్స్ కాటన్లో వస్తుంది, ప్లస్ బార్డర్ హైలైట్ అయ్యే వర్క్ వస్తుంది చూడండి. ఇదంతా హ్యాండ్ మేడ్ వర్కే వస్తుంది. ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది. బార్డర్ వచ్చి ఇట్లా హైలైట్ చేశాడు. ఇది చూడండి, హ్యాండ్స్ ఉంది మీకు, కట్ కట్ వర్క్ లాగా వచ్చింది ఇక్కడ. ప్యాంట్ కూడా అంతే, ఎడ్జ్లో మీకు ఫ్లోరల్ ఫ్లోరల్ లాగా ఇచ్చాడు, చిన్న ఎడ్జ్ ఎడ్జ్ వర్క్ ఇచ్చాడు. మీకు చున్నీ cutting వచ్చింది.
కటింగ్ వచ్చింది. Okay
చున్నీ మాత్రం ఫ్లోరల్ ఫ్లోరల్ ప్రింట్లో two shades colours, light white plus మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చాడు.
okay
ఇది ఓన్లీ ఎక్సెల్లోనే అవైలబుల్గా ఉంది మేడం మన దగ్గర.
ఓకే
ఈ బడ్జెట్ కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ దాకా ఉంది. బట్ ఇందులో టూ కలర్, ఈ త్రీ కలర్సే అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మస్టర్డ్ ఎల్లో వచ్చింది ఈ కలర్. ఈ త్రీ కలర్స్ ఓన్లీ ఎక్సెల్లో ఈ త్రీ కలర్సే ఉన్నాయి.
నెక్స్ట్ ఏం కలెక్షన్ మేడం? కలెక్షన్ ఏంటి మేడం ఇది?
నెక్స్ట్ వచ్చి కాటన్ అండి, జైపూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది ఇది. ఇట్లా త్రీ పీస్ సెట్ అండి, ఫ్రాక్ మోడల్ వచ్చింది, బట్ కట్ వస్తుంది, స్ట్రైట్ కట్టే స్టైల్ అలా వచ్చింది, యాపిల్ కట్ లాగా చూడండి. ప్యాంటు, టాప్, చున్నీ స్టైల్ ఇచ్చాడు, చిన్నగా థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చాడు. ఇది మన దగ్గర ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి ఈ రేంజ్. టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. నేను చూపిస్తున్న కలర్ దీంట్లో లెమన్ ఎల్లో కలర్ కూడా ఉంది, చూపిస్తా. డ్రెస్ స్టైల్ ఒకసారి చూడండి. సేమ్ క్లాత్ అయితే జైపూర్ కాటన్ మేడం, దీంట్లో అయితే ఏం లేదు. మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవడానికి డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
ఓకే,
బట్ కొంచెం స్టాకే అవైలబుల్గా ఉంది, కానీ సైజులు మాత్రం ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. నేను చూపిస్తుంది ఒక కలర్, నెక్స్ట్ కలర్ మీకు చూపిస్తాను చూడండి. ఎల్లోలో వచ్చింది. స్టైల్ చూసారు కదా, టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సైజెస్ వచ్చి సైజెస్ వచ్చి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఇదిగోండి ప్యాంట్ స్టైల్, టాప్ పర్పుల్ ఇచ్చాడు మధ్యలో కొంచెం.
ఓకే,
చున్నీ స్టైల్ వచ్చి ఇలా వస్తుంది.
Pure cotton.
Pure Jaipur cotton ఫ్యాబ్రిక్లో అయితే డౌట్ లేదు మేడం, డైరెక్ట్గా కూడా విజిట్ విజిట్ చేయొచ్చు వచ్చి.
కాస్ట్ ఏ రేంజ్లో ఉంటుంది మేడం?
దీని కాస్ట్ వచ్చి మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుండి లెవెన్ హండ్రెడ్ లోపే ఉందండి, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది.
ఓకే, మీ దగ్గర హెవీ రేంజ్ లో కూడా కలెక్షన్స్ ఉన్నాయా మేడం?
మేడం చూపిస్తా చూడండి. హెవీ రేంజ్ వచ్చి చూడండి, ఇట్లా బెనారస్లో వచ్చింది. కుర్తి మొత్తం ఈ స్టైల్ వస్తుంది, లైట్ వర్క్ వస్తుంది ఇక్కడ. ఈ మొత్తం వచ్చి బెనారస్ లైట్గా బుట్ట వర్క్ ఇచ్చారు. వర్క్ కాదు బట్ కొంచెం ఆ స్టైల్ వస్తుంది. కింద కట్ కింద బార్డర్లో కూడా కొంచెం మీకు హైలైట్ చేశారు. ఇక్కడ కూడా ప్యాంట్ వచ్చి ఎడ్జ్లో మీకు ఈ స్టైల్ వస్తుంది చూడండి, లైట్గా బార్డర్ లాగా వచ్చింది. చున్నీ అయితే చాలా గ్రాండ్గా వచ్చింది, ఫుల్ బెనారస్ చూడండి. ఈ స్టైల్ ఇలా వస్తుంది బెనారస్, చాలా గ్రాండ్గా ఉంది. బట్ బడ్జెట్ మాత్రం మన దగ్గర ఇది చాలా ఫ్రెండ్లీగానే ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది ఈ స్టైల్ మన దగ్గర. ఓన్లీ ఎక్సెల్లోనే ఉంది. ఈ నేను చూపించే ప్యాటర్న్ ఎక్సెల్లో, కలర్స్ వచ్చి త్రీ అవైలబుల్గా ఉంది. బట్ సైజ్ వచ్చి ఎక్సెల్లోనే ఉంది. ఎక్సెల్ వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నా. దీని బడ్జెట్ వచ్చి లెవెన్ హండ్రెడ్ నుండి లెవెన్ హండ్రెడ్ అబోనే ఉంటుంది. నేను చూపి ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా మేడం?
ఇది కాకుండా ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఈ త్రీ కలర్స్ ఎక్సెల్లో అవైలబుల్గా ఉంది. స్టోర్కి విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి మేడం?
కొంచెం గ్రాండ్ ఐటమ్ చూపిస్తుందండి చూడండి. మెహందీ కలర్ వచ్చింది. ఇది వీనెక్ లాగా వీనెక్ కొంచెం పర్ల్స్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడు చూడండి గ్రాండ్గా.
ఓకే
మీకు క్లాత్ కూడా చాలా థిక్ వచ్చింది, పల్చగా కాకుండా కొంచెం థిక్ ఆసరా కూడా లోపల ఉంది. ఇది ఒక్కటే కలర్ ఉందండి, సింగిల్ కలర్. ప్యాంట్ వచ్చి ఇట్లా నార్మల్గా నార్మల్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. చున్నీ కొంచెం గ్రాండ్ అయింది, బనారస్ స్టైల్ ఇచ్చాడు. ఇది సింగిల్ కలర్ ఉంది, బట్ sizes available ఉంది మేడం మా దగ్గర. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే
దీని రేంజ్ వచ్చి కొంచెం కాస్టే ఉంది, నైన్ హండ్రెడ్ నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది ఇది మన దగ్గర. ఆ రేంజ్లో సింగిల్ కలర్ సైజెస్ అవైలబుల్గా ఉంది.
ఓకే, సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉంది, కాకపోతే sizes available గా ఉన్నాయి. ఓకే,
క్లాత్ వైజ్గా కావాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు మేడం.
నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
కొంచెం హెవీ రేంజ్ చూపిస్తున్నాను అండి. విచిత్ర సిల్క్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, దాంట్లో త్రీ పీస్ సెట్ ఉంది చూడండి. టాప్ వచ్చి ఇట్లా ఫుల్ వర్క్లా వచ్చింది, అక్కడక్కడ బొటా వర్క్ ఇచ్చాడు. దీనిలో ప్యాంట్ నార్మల్ ప్లెయిన్ రెగ్యులర్ ప్యాంటే, బట్ చున్నీ చాలా హైలైట్ అయింది. ఫ్యాబ్రిక్ పరంగా అయితే విచిత్ర సిల్క్ చాలా ట్రెండింగ్ అండి చూడండి. చున్నీ మొత్తం ఇట్లా గ్రాండ్ లుక్ ఇచ్చాడు, బార్డర్ హైలైట్ చేసి అక్కడక్కడ బొటిక్స్ ఇచ్చాడు. ఇది మన దగ్గర సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది, but sizes are M to double X L range ఉంది మన దగ్గర.
ఓకే
ఇది వచ్చి రేంజ్ దీనికి కూడా eleven hundred to nineteen fifty లోపే ఉండిద్ది మేడం. ఆ రేంజ్ ఫెస్టివల్ కొంచెం గ్రాండ్ లుక్ చూపిస్తున్నా మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది, సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీ దగ్గర అవైలబుల్ గా ఉంది.
ఆన్లైన్ కూడా ఉంది, మా పేజ్ కూడా ఉంది. లేదు మీరు ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అవి మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్ మా అడ్రస్ స్టోర్కి విజిట్ చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి మేడం?
plus sizes చూపిస్తున్నాను మేడం. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్, కొంచెం బిగ్ సైజెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయని చూపిస్తున్నా. టూ త్రీ మోడల్స్ చూపిస్తా చూడండి. ఇది రేయాన్లో వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ ఇలా ఇచ్చారు. రయాన్ క్లాత్లో ప్లస్ సైజెస్ వచ్చింది. ఇది మన దగ్గర ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ మేడం.
Okay
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్. ప్యాంటులో వచ్చింది, చున్నీ వచ్చి జార్జెట్ బ్లాక్ and వైట్లో ఇచ్చాడు.
okay
ఇది వచ్చి మన దగ్గర నైన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. ఇలాంటి ప్యాటర్న్ ఇంకోటి ఉంది సేమ్, కానీ కొంచెం కలర్ ప్యాటర్న్ వేరే చూడండి. Same same cloth, same thread work వస్తుంది, సేమ్ చున్నీ వస్తుంది, plus sizes
okay patterns and colours అనేవి చేంజ్ అయినాయి అంతేనా?
చేంజ్ అవుతుంది. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఈ రేంజ్ ఉంది. ఇది వచ్చి నైన్ ఫిఫ్టీ.
ఓకే
ఇది ఇది కాకుండా ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే
ప్లస్ సైజెస్ వాళ్ళకి కావాలంటే కొంచెం ఇది చూడండి, మా స్టోర్కి విజిట్ చేసినా ఉండిద్ది. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఇది ఒకటి కొంచెం డిజైనర్ పీస్. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ దాకా పడుతుంది మేడం, ఎందుకంటే ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా తిక్కీగా ఉండిద్ది, లోపల పల్చగా కాకుండా. ప్యాంట్ కూడా plus size ఇచ్చాడు. త్రీ పీస్ సెట్ మనకి ఈ సైజులో ఈ బడ్జెట్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. జార్జెట్ చున్నీ ఇచ్చాడు. ఈ రేంజ్ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో మన దగ్గర చాలా ఉన్నాయి చూడండి. జార్జెట్ జార్జెట్ ప్రింట్లా వస్తుంది దీనికి, digital print. Two three colours అవైలబుల్గా ఉంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజే.
ఓకే, ఇవన్నీ కూడాను త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయా మేడం?
చాలా ఉంది కానీ వీడియో లెంత్ సరిపోదు. ఉన్నాయి త్రీ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఓకే
ఓకే, నైన్ ఫిఫ్టీ నుంచి twelve fifty range.
Okay, next collection ఏంటి మేడం?
ఇప్పుడు నేను ఇప్పుడు త్రీ పీస్ సెట్ చూపించానండి. ఇప్పుడు మీకు టూ పీసే చూపిస్తున్నా. ఓన్లీ టూ పీస్ వచ్చింది. లేటెస్ట్ ట్రెండ్ చూడండి, రయాన్లో డిజిటల్ ప్రింట్లా వచ్చింది టూ పీస్ సెట్. ఇది మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ ఉంది madam.
Okay
M two sizes కూడా అవైలబుల్గా ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఓన్లీ టూ పీస్ వస్తుంది. రెగ్యులర్ వైజ్ ప్లాజో సెట్ ఏదైనా టూ పీస్ లాగా వస్తుంది చూడండి. ఫుల్ ఫ్రాక్ మోడల్ వచ్చింది. క్లాత్ వైజ్ అయితే చాలా అంటే చాలా తిక్కీగా ఉంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా సేమ్ రేంజ్ ఉంటుంది, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. నేను చూపించింది కాకుండా నెక్స్ట్ ఇది ఈ కలర్లో అవైలబుల్గా ఉంది చూడండి. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వచ్చింది, పాకెట్ స్టైల్ ఇది. ఈ టూ నేను చూపించింది సిక్స్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. తర్వాత కాటన్ చూపిస్తా, టూ పీస్ సెట్. ఇది కూడా సేమ్ అండి, ఇది కూడా ఎం టూ త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంది చూడండి.
okay
సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి ఇదంతా. ఇదిగోండి ప్యాంట్ ఈ స్టైల్ వచ్చింది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. సైజెస్ వచ్చి చెప్పాను, ఎం టూ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా వచ్చింది.
ఓకే
ఈ స్టైల్లో ఇదొక ఇదొక ప్యాటర్న్.
sizes అవైలబుల్గా ఉంది, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. రేంజ్ వచ్చి four fifty to six fifty పడుతుంది madam. Only two piece sets ఇవన్నీ.
నెక్స్ట్ ఏ collection madam?
Madam starting collection చూపిస్తున్నా. స్టార్టింగ్లో చెప్పా కదా టూ ఫిఫ్టీ రేంజ్ అని. ఇదిగోండి ఫ్లోరల్లో two piece set daily wear madam. ఇది మన దగ్గర ఎం టు ఫోర్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. ఈ కలర్స్ ప్యాటర్న్స్ చాలా ఉంది, మీకు ఇది చూపిస్తున్నా నేను స్టైల్ కోసం. టూ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. స్టైల్ ఇలా వస్తుంది చూడండి, కుర్తీ ప్లస్ ప్యాంట్ అంతే. దీని రేంజ్ వచ్చి మన దగ్గర టూ ఫిఫ్టీ, ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. ప్యాటర్న్స్ చాలా ఉంది, మీకు స్టైల్ కోసం చూపిస్తున్నాను.
కలర్స్ కూడా మీ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించిపోతున్నారు మేడం?
నేను ఇప్పుడు రయాన్ క్లాత్లో కాట్ సెట్స్ చూపిస్తున్నాను మేడం. చూడండి కాట్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంది. L X L two sizes available ఉంది. ప్రస్తుతానికి స్టోర్లో టూ ఏ ఉన్నాయి.
ఓకే
స్టైల్ వచ్చి ఇలా వస్తుంది చూడండి.
ఓకే, ఇంకా మెనీ కలెక్షన్స్ రాబోతున్నాయి అన్నమాట ఇంకా.
ఇంకా వస్తుంది. ప్రజెంట్ ఎల్ ఎక్స్ఎల్ఏ ఉంది చూడండి.
Okay
ప్యాటర్న్స్ చూపించా కదా, దాంట్లో స్టైల్స్ ఇలా ఉన్నాయి మన దగ్గర. మీకు ఫోర్ ఇది వచ్చి మన దగ్గర సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది madam range.
వీటి కాస్ట్ వచ్చి ఎంత పడుతుందండి?
okay,
Same range ఉంది ఎక్స్ఎల్ వాళ్ళకి ఎల్ వాళ్ళకి. మన దగ్గర అవైలబుల్ ఇంకా ఉన్నాయి. ప్రజెంట్ మీకు చూపిస్తున్నాను.
and next collection madam?
నేను కుర్తీ డైలీ వేర్ కుర్తీస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చి మన దగ్గర ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది. నేను చూపించేది వచ్చి daily wear only three hundred పడుతుంది. ఈ ప్యాటర్న్లో మన దగ్గర చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. నేను ఓపెన్ చేసిన స్టైల్లో ఇదంతా త్రీ హండ్రెడ్ రేంజే. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి M to double X L. Prices కూడా అలాగే త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంది.
ఇవేనా ఇంకా ఉన్నాయా?
అవి అది డైలీ వేర్ మేడం. ఇది చూడండి, ఇప్పుడు నేను చూపించేది కొంచెం party wear, party type V neck వచ్చి కొంచెం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా కొంచెం వేరే అవైలబుల్గా ఉంది. ఇదిగో చూడండి, ఇవన్నీ కట్ వర్క్, వీ నెక్ అన్నీ వచ్చినాయి.
నెక్ దగ్గర కూడా కట్ వర్క్ వచ్చింది.
ఈ రేంజ్ వచ్చి మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కొంచెం party wear type.
ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
Sizes?
Sizes M to double X five four X five X L వరకు ఉన్నాయి మేడం. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి మా దగ్గర పాకెట్ ప్యాంట్స్ కూడా ఇప్పుడు ట్రెండింగ్. లెగ్గింగ్ ఏది రాసి
సో చాలా కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న దానిలో ఏ డ్రెస్ అయినా ఏ టాప్ అయినా నచ్చినట్లయితే నేను స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూపి.
వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. అలాగే మీరు ఒకవేళ ఇంకా ఎక్కువగా కలెక్షన్ చూడాలి అనుకుంటే స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి.
చూడండి మేడం, మా దగ్గర పాకెట్ ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ స్టైల్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ట్రౌజర్స్ అంటారు. ఇది మా దగ్గర ఎల్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉంది. బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగానే ఉంటుంది. కాటన్ ప్యాంట్ విత్ పాకెట్ వస్తుంది. కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉంది.
దాని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది ఎల్ ఎల్ నుంచి ఎల్ సైజ్ వాళ్ళకి వచ్చి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. Plus three X L to seven X L వచ్చి ఫోర్ సెవెంటీ పడుతుంది. ఈ కాస్ట్లో మనకి అవైలబుల్గా ఉంది. విత్ పాకెట్, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. మా దగ్గర యాంకిల్ లెంత్ లెగ్గింగ్స్ కూడా ఉంది. ఇదైతే మా దగ్గర టూ ఫిఫ్టీ మేడం. ఎల్ నుంచి ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. కలర్స్ కూడా ఆల్సో అవైలబుల్గా ఉంది. Thank you for watching అండి. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు thank you so much. ఇంకా శారీ కలెక్షన్స్ కూడా చాలా ఉంది, వీడియో లెంత్ లేదు. నెక్స్ట్ వీడియోలో మీకు శారీస్ డైలీ వేర్ నుంచి ఫెస్టివల్ వరకు అన్ని చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏమైనా నచ్చితే కింద కిందకి డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
Thank you so much ma'am. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.